రీసెంట్గా అయితే ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఆ న్యూస్ ఏంటంటే tesla ఆంధ్రప్రదేశ్కి వస్తుందా అని. అయితే ఈ న్యూస్ పట్ల కొంచెం అయితే క్లారిటీ అయితే వచ్చింది. ఒక ఇంగ్లీష్ ఛానల్లో వచ్చిన న్యూస్ ప్రకారం ఏంది అంటే, మనందరికీ తెలుసు కదా, elonmask తన యొక్క tesla కార్ల కంపెనీని ఇండియాలో ప్రవేశపెట్టడానికి, ఇండియాలో లాంచ్ చేయడం కోసం రకరకాల రాష్ట్రాలు, ఏ ఏ రాష్ట్రంలో అయితే అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ రాష్ట్రం అయితే తనకు ఎక్కువ ఫండ్స్ ఇస్తుంది, ఏ ఏ రాష్ట్రం అయితే తనకు ఎక్కువ అలవెన్స్లు ఇస్తుందని చెప్పేసి ఆయన tesla కార్లు పెట్టడానికి ఏ ప్లేస్ అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఆయన సెర్చ్ చేస్తూ ఉండు, ఏ ఏ రాష్ట్రాల్లో ప్లేస్లు మంచిగా ఉన్నాయి, ఏ రాష్ట్రం తనకు అనుకూలంగా ఉంటుందని అయితే. అయితే ఈ సందర్భంగా ఆయన కొన్ని రాష్ట్రాలను అయితే ఎంచుకున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఆయన ఫస్ట్ గుజరాత్ లేదా తమిళనాడు, మహారాష్ట్రాన్ని ఎంచుకున్నట్లు మనకు అర్థమవుతుంది. అయితే రీసెంట్గా వస్తున్న వివరాల ప్రకారం ఆయన ఏపీని కూడా పరిశీలన, అంటే tesla ప్లాంట్లు పెట్టడానికి ఏపీని కూడా ఒక ప్రాతిపదికన, ఏపీ కూడా ఒక ప్రాతిపదికన తీసుకోవాలని అయితే ఆయన అయితే ఆలోచించినట్లయితే మనకైతే తెలుస్తుంది. ఆయన యొక్క ప్రతినిధి బృందాలు ఆ యొక్క ప్లేస్లు మరియు ప్రభుత్వం ఇచ్చే అలవెన్స్లను తెలుసుకోవడం కోసం ఎన్నికలైనాయి కదా, ఎన్నికలైన తర్వాత ఏపీలో ఏ ప్రభుత్వం అయితే ఏర్పడుతుందో ఆ ప్రభుత్వంతో ఆయన చర్చలు జరపనున్నట్లయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఏపీలో ఒక tesla ప్లాంట్ రావడానికి అయితే అనుకూల అంశాలు అయితే ఉన్నాయి. వాటిని ప్రభుత్వాలు తమ అనుకూలంగా మార్చుకొని elonmask ఎలా అయినా ఒప్పించి ఆ tesla ప్లాంట్ని తీసుకొస్తే కనుక ఆ ఏపీ మాత్రం ఒక పెద్ద పారిశ్రామిక, ప్రపంచంలోనే ఒక దిగ్గజ పారిశ్రామిక కంపెనీకి ఏపీ ఆతిథ్యం ఇచ్చినట్లయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. చూడాలి మరి ఇంత మంచి అవకాశాన్ని ప్రభుత్వాలు అందిపుచ్చుకుంటాయా లేదా అనేది. ఏదేమైనా కానీ ఈ యొక్క tesla ప్లాంట్ వస్తే ఏపీ రాష్ట్రంతో పాటు ఏపీ ప్రజల ప్రజలకు కూడా, యువతకు కూడా ఉద్యోగాలు దొరుకుతాయి అనేది మనకైతే క్లియర్గా తెలిసింది. చూడాలి మరి ఈ యొక్క అంశం అనేది ఏ వైపుకి వెళ్తుందో, దీనికి elonmask ఎంతవరకు సహకరించి tesla ని ఆంధ్రప్రదేశ్కి రా తీసుకురావడానికి కృషి చేస్తారనేది మనకైతే తెలవాలి. ఏదేమైనా కానీ tesla రావడం అనేది ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి పరిణామం. చూడాలి మరి.